అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది. సో పెళ్ళిళ్ళ సీజన్ కోసం పట్టు చీరలు హోల్సేల్గా అనేది ఒకటి అండి. పెట్టుబడి చీరలు కానివ్వండి, ఇప్పుడు ఫంక్షన్ వేరీగా అంటే చాలామంది పెట్టుబడి మూడు నాలుగు వందలు పెడతారు. బట్ కొంతమందికి బాగా దగ్గరైన వాళ్ళకి ఒక పట్టు చీర టైప్లో పెట్టాలని చూస్తారు, పెద్దోళ్ళకి కానివ్వండి, ఎలా అయినా కానివ్వండి. సో వాళ్ళ కోసం అనేది ఇప్పుడు మనం లెనిన్ టైప్లో కానివ్వండి, ప్యూర్ ఫ్యాన్సీ స్టైల్లో పట్టు చీరలు అలా అనేది చూపిస్తాము. ఈ వీడియో మొత్తం కూడా పట్టు అను ఫ్యాన్సీనే వస్తుంది. సో ఈరోజు వచ్చేసరికి ముందుగా మన అడ్రస్ గుంటూరు సిటీ మార్కెట్ అండి. షాప్ నెంబర్ పదిహేడు పద్దెనిమిది, జోరా హోల్సేల్ అని ఉంటుందండి. మీరు స్టై ఇంగ్లీష్ సిటీ మార్కెట్ అని ఇంగ్లీష్ లెటర్స్తో ఉంటుంది కదా, అటువైపు స్ట్రైట్గా వచ్చేస్తే పదిహేడు పద్దెనిమిది అండి, జోరా హోల్సేల్ అని ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇదండి. ఇది వచ్చేసరికి మొత్తం ఫ్యాన్సీ కంప్లీట్గా హోల్సేల్గా ఇస్తాము. ఇంకొకటి ఏంటంటే చీరలు ఇవన్నీ కూడా పట్టు స్టైల్ పట్టు స్టైల్ వస్తాయి. సో పెట్టుబడులకు కానివ్వండి, పెళ్ళిళ్ళకి కానివ్వండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట. సో అన్నీ వాచ్ చేయండి. ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ స్టైల్లో వస్తుంది. మీకు రేటు కూడా చూసుకుంటే చే చాలా అంటే చాలా అదిరిపోయే రేట్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇవి ప- పల్లో బ్లౌజ్ విత్ మీకు ఇలా లైన్స్ ఏది దేనికి దానికి క్లారిటీగానే చూపిస్తాను.
ఓకే.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. మీకు పళ్ళు కూడా ఇది ఎంత ప్రింట్ కాదండి. మీరు టర్న్ ఆన్ చేసి చూపిస్తే ఇదిగోండి, ఇది మొత్తం కూడా ఫ్యాన్సీ వర్క్ అనమాట.
హ్మ్. ఓకే.
మీకు బ- అదేంది మామూలుగా మన చే- చేనేత వర్క్ లాగా ఉంటుంది అనమాట.
హ్మ్.
దీంట్లో బ్లౌజ్ అండి ఇది.
దీనికి వచ్చేసరికి మనకి బ్లౌజ్ ఇలా ఉంటుంది.
బ్లౌజ్ ఇది.
ఓకే.
దీంట్లో ఫైవ్ కలర్ చార్ట్ అండి.
హ్మ్.
ఫైవ్ కలర్ చార్ట్ శారీ కూడా మీరు చూసుకుంటే ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇది మీకు ప్రింట్ కాదండి.
హ్మ్.
మీకు అంతా కూడా బ్యాక్ సైడ్ జెరీ టైప్లోనే వస్తుంది.
అంటే మొత్తం కూడా మనకి సిల్వర్ థ్రెడ్ జెరీ టైప్ అయితే వస్తుంది.
ఆ, అవునండి,
అండ్ ఇవన్నీ కూడా మనకి లైట్ కలర్ చాటే కదా?
లైట్ కలర్ చార్ట్ అండి ఇవి.
ఓకే.
దీని వరకు లైట్ కలర్ చార్ట్ స్పెషల్.
హ్మ్.
కొంతమంది లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి అన్నమాట ఇది.
ఓకే. ఇది కూడా మనకు వచ్చేసరికి పట్టు ఫ్యాన్సీ వేర్ క్వాలిటీ అయితే వస్తుందండి. మీకు పట్టు ఫ్యాన్సీ వేర్ మీద మొత్తం కూడా మనకి వైట్ జెరీ స్టైల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మనం కలర్ చార్ట్ అయితే ఒకసారి చూసేద్దాము.
ఫైవ్ కలర్ చార్ట్ అండి.
ఓకే, ఫైవ్ కలర్స్ కూడా మనకు వచ్చేసరికి sea blue colour and yellow colour combination, అలానే మనకు వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి రోజ్ పింక్ కలర్ అండి. అండ్ ఇది రామా గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. ఇప్పుడు మనకి వీటి ప్రైస్ ఎలా పడుతుంది?
ఇది వచ్చేసరికి ఫోర్ వన్ డబ్ ఫోర్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు అండి.
నాలుగు వందల four one nine.
Four one nine, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి ఇది.
Okay, నాలుగు వందల ఓకే. హ్మ్.
వీటిల్లో ఏంటంటే హాఫ్ తీసుకుంటే, అంటే రెండు తీసుకున్నా ఒకటే రేట్ అండి. మూడు తీసుకుంటే మటుకు మీకు ఇది వచ్చేసరికి సేమ్ రేట్ పడుతుంది.
హ్మ్.
బట్ సింగిల్గా అందులో ఒకటి పెళ్లి బేరం స్పెషల్ ఏంటంటే పెళ్లి బేరం కాబట్టి చాలా మంది సెట్ వైజ్ అంటారు. బట్ నేను అనేది అంటే పెళ్లి బేరం వచ్చినప్పుడు అదొకటి ఇదొకటి ఇదొకటి కావాలన్నా కూడా నేను ఇస్తాను, ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్. ఓకే.
హోల్సేల్ జరుగుతుంది, రీటైల్ జరుగుతుంది. పెళ్లి బేరంలో ప్రాబ్లం ఇదే ఇబ్బంది ఏం పడద్దు. సింగిల్ ఇస్తారా అని చెప్పి చాలా మంది కామెంట్స్లో పెడుతున్నారు.
అలాగే.
సో సింగిల్ ఇస్తామండి.
హ్మ్.
వేరియేషన్ అనేది ఎక్కువ ఉండదు, thirty rupees to fifty rupees ఉంటుంది. మీకు ఇదే బయట ఈజీగా ఆరు వందల యాభై రూపాయలు, ఆరు వందల రూపాయలు ఉంటుంది.
ఓకే. హ్మ్.
బట్ మన దగ్గర ఏంటంటే మనం ఎంతైతే పాసిబిలిటీ ఉంటుందో అంతవరకు తగ్గించేసి హోల్సేల్గా అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
So Next collection చూసారు.
okay.
ఇది వచ్చేసరికి వీడియోలో సెకండ్ కలెక్షన్ అండి. మీకు వచ్చేసరికి ఇది టెన్ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. శారీ కూడా ఓవరాల్గా మీకు చూపిస్తే ఇది వచ్చుకోండి, తేనె కలర్ చాలా అంటే చాలా బ్రైట్ కలెక్షన్ అనమాట. మీకు తేనె కలర్కి పింక్ కలర్ ఇది వస్తుంది. బ్లౌజ్ కూడా పళ్ళు కూడా అదే వస్తుంది, బార్డర్ కూడా అదే వస్తుందండి.
ఓకే,
శారీ మొత్తం కూడా ఇదిగోండి, పళ్ళు వచ్చేసరికి ఇదండి పళ్ళు ఇది.
ఇది పళ్ళువా?
ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మీకు చూసుకుంటే చాలా అంటే చాలా ఇదిగా వస్తుంది. మీకు పైచింగ్ ఏదైతే వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. బ్లౌజ్ కూడా టెన్ ఇంచెస్ అనేది వస్తుందండి. సో శారీ కూడా ఓవరాల్గా చూసుకుంటే మీకు శారీ ఇదిగోండి, శారీ మొత్తం కూడా కలర్ చూసారా,
ఇది టర్న్ చేద్దాం సారీ, ఒకసారి ఇటు టర్న్ చేద్దాం.
శారీ కలర్ మొత్తం చూసుకున్నారా ఎంత అంటే ఎంత బ్రైట్గా ఉందో. మీకు ఎన్ని ఫినిషింగ్ అనేది త్రిబుల్ నైన్ అలా ఆఫర్లు పెట్టి వెళ్తారు. బట్ మన జోరా హోల్సేల్లో మెయిన్ వచ్చేసరికి హోల్సేల్గా కస్టమర్స్ కానివ్వండి, పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది. సో పెళ్ళిళ్ళకి కానివ్వండి ఏదైనా కానీ రీజనబుల్గా ఇవ్వాలన్న కాన్సెప్ట్. ఇది వచ్చేసరికి కేవలం ఫైవ్ ఫార్టీ ఫైవ్ నైన్ అండి, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఓకే
ఇది సెట్ వైస్ తీసుకునే వాళ్ళకి ఈ రేట్ వస్తుంది అనమాట. ఇంకొకటి దీంట్లో విడిగా కావాలి అన్న వాళ్ళకి కూడా ఇస్తాము. బట్ ఒకటి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఆఫర్ లాగా టైప్లో ఇస్తాము అనమాట, ప్రాబ్లం ఏం లేదు.
okay okay
బట్ సింగిల్ వచ్చేసరికి థర్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అనేది యాడ్ అవుతుంది, ఎక్స్ట్రా యాడ్ అవుతుంది.
థర్టీ టు ఫిఫ్టీ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. ఇప్పుడు మనం వీటిలో కలర్స్ అనేది వాచ్ చేద్దాము. ఇది వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్కి మీరు చూస్తున్నారు కదా మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి కళ్ళైతే షేడ్లోనే వైలెట్ కలర్ షేడ్ వచ్చింది. దానికి వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్లో బార్డర్ వస్తుంది. ఇది ఆల్రెడీ మనం ఓపెన్ చేసి చూసాము. హనీ కలర్కి పింక్. అండ్ ఇది కూడా ఒక్కసారి అయితే ఓపెన్ చేద్దాం. గులాం పింక్ అండి, చాలా బాగుంది. దీనికి వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనేది పళ్ళు, బాటిల్ గ్రీన్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
ఇదిగోండి
శారీ మొత్తం కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే మనకి సిల్వర్ బుట్ట అనేది వస్తుంది. కట్చింగ్ దగ్గర మనకి ప్లెయిన్ అలా ఏమి ఉండదండి, మనకి శారీ మొత్తం కూడా వస్తుంది అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి గ్రీన్ కి పింక్ కలరు, అలానే మనకి ఉల్లిపట్టు కలర్కి వచ్చేసరికి పింక్ కలర్ అయితే ఇచ్చారు. ప్రైస్ వచ్చేసరికి కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
నలభై తొమ్మిది రూపాయలు
ఓకే, అండ్ నెక్స్ట్ మరొక కలెక్షన్ అయితే సిక్స్ కలర్ చార్ట్ collection.
సిక్స్ కలర్ చార్ట్ అండి. ఇది వచ్చేసరికి బెనారస్ అండి. బెనారస్లో పట్టు స్టైల్ వస్తుంది. మీకు లక్ష బుట్ట ఐడియా ఉంది కదా, సేమ్ అలాగే వస్తుందండి. ఇది కూడా మీకు బ్లౌజ్ కూడా సేమ్ ఈ ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, ఫ్లవర్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి వంకాయ కలరు, వంకాయ కలర్కి రాణి కలరు బార్డర్ అనేది వస్తుందండి.
Okay
మీకు పళ్ళు చూపిస్తాను, ఇదిగోండి పళ్ళు కూడా మీకు సేమ్ అదే బార్డర్ ఏదైతే వస్తుందో అదే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు అలాగే వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్, ఇది కూడా మీకు సేమ్ శారీ అంచు ఎలా వస్తుందో పళ్ళు ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా అలాగే వస్తుందండి.
okay
మీకు ఇది కట్ చేయింగ్ అనమాట, మీటర్ అనేది కట్ లో వస్తుంది కదా, సేమ్ అలా వస్తుంది.
okay okay
శారీ డిజైన్ మొత్తం కూడా లక్ష బుట్ట అండి ఇదంతా కూడా.
లక్ష బుట్ట. ఓకే,
దీంట్లో ఫైవ్ కలర్ చార్ట్ అండి. ఫైవ్ కలర్ చార్ట్ కూడా నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను.
దీంట్లో మనకి ఓకే ఓకే
కలర్ చార్ట్ అనేది the best వస్తుంది, మీకు అందులో ప్రాబ్లమే లేదు. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఫైవ్ కలర్ చార్ట్ అండి.
కలర్స్ అన్నీ
ఫైవ్ కలర్ చార్ట్ కూడా బెనారస్ పట్టు చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. హోల్సేల్ ప్రైస్లో మీరు చూసుకుంటే, రిటైల్ ప్రైస్లో మీరు చూసుకుంటే మీకు రెండింటికి వేరియేషన్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఇది వచ్చేసరికి wholesale price six double nine అండి, ఆరు వందల తొంభై తొంభై తొమ్మిది రూపాయలు మీకు కటింగ్ కట్టుకు వస్తుంది.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఓకే
ఇంకొకటి ఈ బనారస్ పట్టులోనే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్లో కూడా దొరుకుతుంది. బట్ మన దగ్గర ఏంటంటే క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్గా ఉంటుంది. చాలా మంది కూడా క్వాలిటీ అనేది ప్రిఫరెన్స్ చేస్తే వాళ్ళకి the best collection అనమాట. ఎవరు మిస్ చేయొద్దు, ఎందుకంటే పెళ్ళిళ్ళకి పెద్ద పెద్ద ఆకలి పెట్టరు, మీరు ఒకసారే చేసుకుంటారు కాబట్టి లైఫ్లో. సో మంచి చీర పెట్టారంటే వాళ్ళు పెద్దోళ్ళు అవనివ్వండి, పెట్టు పెట్టిన చీర అనేది ఫ్యూచర్లో కొద్దిగా వాళ్ళే అంటారు కదా, సో కలర్ పోతుంది అది ఇది అని, అలా కాకుండా బెస్ట్ అనేది ఉంటుంది అనమాట. so next design చూపించేస్తాం.
Okay okay సో ఒక్కసారి అయితే కలర్స్ లుక్ ఇద్దామండి. మనకి ఫైవ్ కలర్స్ కూడాను డార్క్ కలర్సే వస్తాయి అనమాట. మీకు బార్డర్ కూడా బిగ్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. అండ్ వీటిలో మనకి కలర్ చార్ట్ అయితే చూద్దాము. అండ్ ఫస్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ కి ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ ఇదైతే మనం ఓపెన్ పిక్ చేసామండి. వైలెట్ కలర్ కి పింక్ కలర్ అనమాట. అలానే మనకి రాయల్ బ్లూకి వచ్చేసరికి పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి కలనేత షేడ్ లో పింక్ కలర్ కి బ్లూ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కి రెడ్ కలర్ షేడ్ ఇచ్చారు. మొత్తం కూడా మనకి ఫైవ్ కలర్ చార్ట్. ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
సిక్స్ డబల్ నైన్ అండి.
మరొక ఐటెంలోకి వెళ్దాం.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు చెక్స్ టైప్లో వస్తుందండి. ఇది శారీ మొత్తం కూడా మీకు టర్న్ ఆన్ చేసి చూపిస్తాను.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు చూసారా ఎంత ఆకుల టైప్లో ఫ్లవర్స్ టైప్లో వస్తుంది.
మీనాకరీ స్టైల్లో వచ్చిందనమాట.
సో మీకు పళ్ళు చూసుకున్నారా, పళ్ళు చూసుకుంటే మనకు డిఫరెంట్గా వస్తుందండి, ఆకుల డిజైన్ అనమాట. అండ్ బ్లౌజ్ చూసుకుంటే కూడా బ్లౌజ్ కూడా మీకు చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది. మీకు ప్యూర్ పట్టు స్టైల్లో వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు ఇమిటేషన్ పట్టు అయినా సరే మీరు ఒక్కసారి ఇవి విజిట్ చేస్తే మటుకు అదిరిపోయే మోడల్స్, అదిరిపోయే డిజైన్స్ అనేవి ఉంటాయండి. ఇది వచ్చేసరికి శారీ, శారీ పూర్తిగా చూసుకోండి. ఇదిగోండి చెక్స్ టైప్లో మీకు బార్డర్ వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్ బార్డర్ వస్తుంది శారీ కూడా. మీకు పళ్ళు కానీ బ్లౌజ్ కానీ శారీ కాంబినేషన్ అనేది సరిగ్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసరికి ఫోర్ కలర్ చార్ట్ అండి. ఇది వచ్చేసరికి వీటిల్లో టూ తీసుకున్నా కూడా సేమ్ రేట్ ఉంటుందండి.
ఓకే,
బట్ వన్ తీసుకుంటే మటుకు ఒక థర్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుంది. బట్ ఇది హోల్సేల్, కంప్లీట్ హోల్సేల్ వీడియో ఇస్తున్నా కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్కి పట్టు కంప్లీట్ హోల్సేల్ వీడియో అనమాట. ఎవ్వరు మిస్ అవ్వద్దు. దీంట్లో సింగిల్ ఉంటుంది, ఇంకా మీకు ఫంక్షన్స్ వేరు కానివ్వండి, పార్టీ వేరు కానివ్వండి, రేపు పొద్దున అప్పుడు సమ్మర్ వస్తుంది, ఫైవ్ వెకేషన్స్కి ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా చాలా అంటే చాలా ఫైన్గా ఉంటుంది, బెస్ట్గా ఉంటుంది అనమాట. వీటిలో ఫోర్ కలర్ చార్ట్ అండి. ఫోర్ కలర్ చార్ట్ కూడా చూసుకోండి. ఇది వచ్చేసరికి మీకు బ్లూకి రాణి కలర్ వస్తుంది, ఎల్లోకి ఆరెంజ్ వస్తుంది, అండ్ ఇది వచ్చేసరికి రాణి కలర్, రాణి కలర్కి బ్లూ వస్తుందండి. సో ఇది వచ్చేసరికి
రామా గ్రీన్ కలర్కి వచ్చేసరికి ఆరెంజ్ కలర్. అండ్ డిజైన్ కూడా చాలా కొత్త డిజైన్ అండి. మనకు వచ్చేసరికి సాఫ్ట్ టిష్యూ మనకి పట్టు మీద అయితే వస్తుంది అనమాట. అండ్ కలర్స్ అన్ని కూడా మనకి డార్క్ కలర్స్. మీకు కట్జంగా దగ్గర ప్లెయిన్ రావడం అలా ఏం ఉండదండి. మీకు పర్ఫెక్ట్ గా అయితే వస్తుంది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. అలానే మనకి బ్లౌజ్ కూడా బ్రొకెట్ స్టైల్లో అయితే వస్తుంది అనమాట. మనకి ప్రైస్ ఎలా పడుతుంది ఇప్పుడు?
ఇది వచ్చేసరికి బయట మార్కెట్లో ఎక్కడైనా సరే మీకు వెయ్యి రూపాయలు అలా ఉంటుందండి. బట్ త్రిబుల్ నైన్ అని చెప్పి ఐదు వేలకు ఇచ్చి పట్టు చీరలు అని చెప్పి ఆఫర్ పెడుతున్నారు. బట్ మన దగ్గర అలా ఉండదండి.
ఓకే ఓకే
ఇది వచ్చేసరికి కేవలం సిక్స్ డబల్ నైన్ పడుతుందండి.
ఓకే
హోల్సేల్ ప్రైస్ ఇదంతా కూడా. మీకు సింగిల్ తీసుకుంటే ఒక fifty rupees seventy rupees variation అనేది, ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుంది. బట్ హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి మటుకు the best option. ఇంకొకటి పెళ్ళిళ్ళ సీజన్కి పట్టు చీరలు ఒక పది పదిహేను పెట్టాలన్నా కూడా వాళ్ళకు కూడా అనేది మెయిన్ రీసెల్లర్స్కి అండ్ పెళ్ళిళ్ళకి వీటి కోసమే ఇది ప్రత్యేకంగా అనేది జరుగుతుంది అనమాట. దీనిలో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, మోడల్స్ కూడా చూపిస్తాను మీకు.
ఓకే.
రెండు వేలు మూడు వేలు రూపాయల చీర కూడా మన దగ్గర పన్నెండు వందలు పదమూడు వందలకు వచ్చేస్తుంది. సో వీటిలో నెక్స్ట్ మోడల్ చూపించేస్తాను.
కలెక్షన్.
ఇది వచ్చేసరికి మీకు పట్టు స్టైల్లో మీకు లెనిన్ వెయిట్ లైట్ వెయిట్ టైప్లో వస్తుందండి. అంటే లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ కాదు, మీకు శారీ చూసుకుంటే ఇదిగోండి ఇలా లైన్స్ అనేది జెర్రీ లైన్స్ అనేది శారీ మొత్తం కూడా వస్తుందండి. శారీ అబ్జర్వ్ చేశారా, ఏనుగులు వస్తుంది, స్టెప్ బై స్టెప్ ఏనుగులు వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్ బార్డర్ వస్తుంది అండ్ ప్యారెట్స్ వస్తుంది బార్డర్కి.
ఓకే.
మీకు కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే the best colour colour combination అనేది వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి ఇది వచ్చేసరికి కలర్ కాంబినేషన్ హైలైట్గా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది ఎల్లోకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ వచ్చింది.
పళ్ళు.
చూసారా ఎంత బ్రైట్గా ఉందో.
అవును.
సో షైనింగ్ అనేది మీకు పెట్టుబడి పెట్టినా కూడా మీకు అసలు అంతా ఇది ఒక వెయ్యి రూపాయల చీర అలా ఉండదు. ఇది వచ్చేసరికి మూడు వేల చీర రెండు వేల చీర అలా వస్తుంది. బట్ మన దగ్గర వచ్చేసరికి రీజన్గా వెయ్యి రూపాయల లోపే, నేను వెయ్యి రూపాయల లోపే చూపిస్తున్నాను ఇవన్నీ కూడా డిజైన్స్.
ఓకే.
దీనికి వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ చూడండి ఎలా ఉందో, బ్లౌజ్ కూడా చాలా ఫైన్గా డిఫరెంట్ బ్లౌజ్ అనమాట. ఎవ్వరు మిస్ అవ్వద్దు ఈ వీడియో. రీసేలర్స్ కానివ్వండి, అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఎవరు కూడా చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది.
ఓకే,
అండ్ దీంట్లో the four colour chart అండి, ఫోర్ కలర్ చార్ట్ కూడా చూపిస్తాను.
తప్పకుండా. సో కలర్స్ అనేవి చూసారు కదండి. అండ్ మనకి లైట్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు స్టైల్ అయితే వచ్చింది. హోల్సేల్గా చేసుకునే వాళ్ళు ఇలాంటి కలెక్షన్ అనేది కలుపుకుంటే ఇళ్ళ దగ్గర పెట్టుబడి పెట్టడానికి కానీ రీసెల్లింగ్ చేసుకోవడానికి కానీ చాలా అంటే చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుందండి. అండ్ మనకి క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ అయితే వస్తుందన్నమాట. అండ్ బార్డర్ కూడా చూస్తున్నారు కదా, ఎయిట్ ఇంచెస్ బార్డర్లో మనకి త్రీ స్టెప్ బార్డర్ స్టైల్ అయితే ఇచ్చేసేసారు. ఇప్పుడు దీని ప్రైస్ ఎలా పడుతుంది?
ఇది వచ్చేసరికి సెవెన్ ఫార్టీ నైన్ అండి.
ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. కలర్స్ మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి.
మీకు శారీ మొత్తం కూడా మీరు చూసుకుంటే ఇదిగోండి, ఇది ఇది మీకు క్లియర్గా అర్థమైపోతుంది. వెయిట్ లెస్ మీద అంటే ఫ్యాన్సీ, ప్యూర్ ఫ్యాన్సీ టైప్లో పట్టు వచ్చి మీకు బార్డర్ ఎయిట్ ఇంచెస్ border వస్తుంది.
ఓకే.
అండ్ ఈ జెర్రీ లైన్స్ అనేది చూసారా ఎంత డిఫరెంట్గా ఉంటుందో.
అవును.
ఇవే మీకు బయట ఐదు వేలకి ఐదు చీరలు అని చెప్పి ఆఫర్ నడుస్తుంది. బట్ మన దగ్గర ఏంటంటే హోల్సేల్గా అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
సో వీటి ప్రైస్ అనేది ఎవ్వరు కూడా ఊహించలేనంత ప్రైస్లో ఉంటుంది. ఇది వచ్చేసరికి సెవెన్ ఫార్టీ నైన్ అండి.
తప్పకుండా. సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఇవాళ మన వీడియో కలెక్షన్ మొత్తం కూడా మీకు థౌజండ్ బిలోనే ఉంటాయి అన్నమాట. థౌజండ్ ఎబో ఏముండవు. ఆల్మోస్ట్ కూడా మనకు వచ్చేసరికి పట్టు శారీస్ ఆ లోపు ఉంటాయా?
పన్నెండు వందలు పదమూడు వందలు లోపు ఉంటాయండి. పన్నెండు వందలు పదమూడు వందలు థౌజండ్ ఎండింగ్ అయిన తర్వాత నేనే చెప్తాను థౌజండ్ ఎండింగ్ అబోవ్ అండి. అండి ఇవి ఎక్కువ డిజైన్స్ కూడా ఉండవు, అవి కూడా టూ త్రీ ఉంటాయి అంతే.
ఓకే ఓకే. కొంచెం రేంజ్లో కూడా కావాలనుకుంటే తీసుకోవచ్చు.
కొంచెం రేంజ్లో కూడా కావాలనుకుంటే ఉంటుంది. బట్ మీకు మీకు ఇంకా రేంజ్ మీకు యాభై వేల రూపాయల చీర అరవై వేల రూపాయల చీర కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
ఓకే ఓకే.
మీకు అది కావాలన్నా కూడా విజిట్ చేయండి, నేను చూపిస్తాను. మాది ఇంకొక షా ఇంకో షోరూమ్ అనేది ఉంది లక్ష్మీపురం అండ్ వాటర్ ట్యాంకులు ఉంది కదా, వాటర్ ట్యాంక్స్ అందులో లక్ష్మీపురం జోరా అని చెప్పి షాప్ ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది.
అవును.
మీరు అక్కడికి వెళ్ళారంటే యాభై వేల రూపాయల చీర ఉంటుంది, అరవై వేల రూపాయలు, లక్ష రూపాయలు కూడా చీర ఉంటుంది పెళ్లికి.
ఓకే ఓకే.
పెళ్లి షాపింగ్ అంటే మీకు ఇక్కడికన్నా అక్కడ ఇంకా చాలా models and different different patterns అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి హోల్సేల్ అండి.
ఓకే.
అది వచ్చేసరికి మీకు రిటైల్గా ఒక హోల్సేల్గానే బట్ రిటైల్గా సింగిల్ అనేది ఇస్తారు. ఇక్కడలాగా ఫిఫ్టీ యాడ్ అలా ఏం ఉండదు, హోల్సేల్లోనే రిటైల్గా ఇస్తారు అక్కడ.
మనది అది షోరూమ్ కాబట్టి మీకు హై రేంజ్ అనేది అన్ని అక్కడ దొరుకుతాయి.
ఓకే
బట్ ఇది ఎంత హోల్సేల్ లో రేంజ్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే, అంతకుమించి హై రేంజ్ అనేది ఉండదు.
ఓకే.
మీకు ఇవే బయట ఎక్కడైనా సరే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా ఉంటుంది. మన దగ్గర హోల్సేల్ కాబట్టి తక్కువ ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్ చూపించేస్తాను. ఇప్పుడు దాకా చూపించా కదండి, ఇది వచ్చేసరికి మీకు ఎయిట్ హండ్రెడ్ అలా చూపించాను. ఇప్పుడు వచ్చేసరికి నైన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ థౌజండ్ లోపే, థౌజండ్ ఎబో ఉండదు. ఏది కూడా థౌజండ్ అబో ఉండదు. థౌజండ్ అబో ఉండేది ఒకటి రెండు మోడల్స్, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి మీకు నైన్ థర్టీ పడుతుంది, తొమ్మిది వందల ముప్పై రూపాయలు.
ఓకే.
మీకు డిజైన్ చూసుకుంటే ఇంత బ్రైట్గా మీకు ఈ ఫినిషింగ్ చూసారా ఎంత బాగుందో. ఈ ఫినిషింగ్ అనేది కట్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎయిట్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇంకోసారి పళ్ళు పళ్ళు అనేది డిఫరెంట్గా వస్తుందండి. మీకు ఈ శారీ షేడ్ ఎలా ఉందో సేమ్ అలాగే వస్తుంది. అండ్ మీకు బార్డర్ అనేది బ్రైట్గా వస్తుంది. మీకు ఇది చూసుకుంటే బ్లౌజ్ బ్లౌజ్ చూసారా, చాలా మంది పట్టు చీరలకి ఏంటంటే మీకు పళ్ళు వైపే బ్లౌజ్ వస్తుంది.
Blouse.
దానివల్ల ఏంటంటే మీరు బ్లౌజ్ అనేది కటింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసరికి మీకు స్పెషల్ అనమాట. మీకు బ్ల పళ్ళు ఉంది కదా, పళ్ళు వైపు రాదు, బ్లౌజ్ అనేది మీకు మారిపోతుంది. దీంట్లో ఫోర్ కలర్ చార్ట్ ఉంది. ఫోర్ కలర్ చార్ట్ కూడా నేను డిఫరెంట్గా చూపిస్తాను.
ఓకే.
ఇది వచ్చేసరికి మీకు ఇటుకరా కలర్ ఉంది కదా, ఇటుకరా కలర్కి బ్లూ, ఇది వచ్చేసరికి ఎల్లో కలర్కి రాణి కలర్, ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్కి రాణి కలర్.
Blue colour.
కలర్ Chart ఏదైనా కూడా డిఫరెంట్గా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
Okay.
ఇది వచ్చేసరికి ఆకుపచ్చ కలర్, ఆకుపచ్చ కలర్కి బ్లూ కలర్.
మొత్తం కూడా మనకి four colour chart.
Four colour chart four colour chart కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి తొమ్మిది వందల ముప్పై రూపాయలు పడుతుంది. మీకు ఈ ఫినిషింగ్ చూడండి, ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా బ్రైట్గా వస్తుంది.
Okay.
ఇవన్నీ కూడా బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా అమ్ముతారు. మన దగ్గర ఏంటంటే జోరా నుంచి హోల్సేల్గా రావాలన్న ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మనం ఈ రేట్ ఇస్తున్నాం అనమాట. ఇది వచ్చేసరికి మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. డిజైన్ చూసుకుంటే మీకు ఓవరాల్గా శారీ మొత్తం కూడా మీకు చక్రాల టైప్లో వస్తుంది, అదే I mean bunches టైప్లో. ఇది వచ్చేసరికి పల్లో పాట అండి. పల్లో పాట చూసుకున్నారా, చాలా అంటే చాలా బ్రైట్గా వస్తుంది. మీకు డిజైన్ అనేది కూడా ముగ్గు డిజైన్ టైప్లో వస్తుందండి. అండ్ మీకు బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ ఇదిగోండి బుటా స్టైల్లో వస్తుంది. అండ్ శారీ ఓవరాల్గా అంటే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ కూడా. మీకు కాంబినేషన్ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా మీకు ఎక్కడా కూడా కలవదు, మీకు వచ్చేసరికి బ్యూటిఫుల్గా ఉంటుంది. దీంట్లో eight colour chart, four colour chart అండి. ఫోర్ కలర్ చార్ట్ కూడా నేను చూపిస్తాను ఇప్పుడు.
ఓకే. అండ్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. మనకి కాజు కలర్కి వచ్చేసరికి రెడ్ కలర్ అనేది యూజ్ చేస్తున్నారనమాట. అండ్ ఒక శారీ అనేది ఓపెన్ చేసాం కదా, అండ్ వీటిలో మనకి కలర్ చార్ట్ అయితే గమనిద్దాము. అండ్ వీటిలో మనకి ఎన్ని కలర్స్ వస్తాయి?
ఇందులో వచ్చేసరికి four colour chart అండి.
Four colour chart. ఓకే.
ఎల్లోకి వచ్చేసరికి బ్లూ, అండ్ క్రీమ్కి వచ్చేసరికి రెడ్, అండ్ ఆకుపచ్చకి వచ్చేసరికి పింక్, పింక్కి వచ్చేసరికి బ్లూ వస్తుంది.
Okay. Okay.
Colour combination ఏదైనా కూడా మీకు సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
Okay.
అండ్ వీటిల్లో డిజైన్స్ కానివ్వండి, ప్యాటర్న్స్ కానీ చాలా అంటే చాలా బెస్ట్ వస్తుంది. మనం వీడియోలో ఎక్కువ చూపించలేం కాబట్టి తక్కువ చూపిస్తున్నాము.
Okay.
ఇంకా డిజైన్స్ ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ వర్క్ చూపిస్తాను, అది కూడా చూడండి చాలా బాగా వస్తుంది మగ్గం వర్క్.
అండ్ దీని ప్రైస్ ఎలా పడుతుంది?
ఇది వచ్చేసరికి మీకు సెవెన్ ఫార్టీ నైన్ అండి, నలభై తొమ్మిది రూపాయలు.
ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే,
ఇప్పుడు వచ్చేసరికి మగ్గం వర్క్, ఇది మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ చూపిస్తాను చూడండి.
నెక్స్ట్ ఐటమ్.
ఇది వచ్చేసరికి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. మీకు మగ్గం వర్క్ వేసుకోవాలంటే శారీ ఒకటి వచ్చేసి బ్లౌజ్ ఒకటి వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ నుంచి వెయ్యి రూపాయలు అలా వస్తుంది. బట్ మన దగ్గర వచ్చేసరికి మీకు బ్లౌజ్ మగ్గం వర్క్ వస్తుందండి అండ్ పట్టు శారీ వస్తాను. మగ్గం వర్క్ పట్టు శారీ ఇప్పుడు మూడు వస్తాయి. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసుకున్నారంటే అయితే మొత్తం వస్తుంది హ్యాండ్స్కి మీకు. ఇదిగోండి ఇలా డిఫరెంట్గా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్,
ఓకే, మనకి బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా మనకి pearls work.
ఇదిగోండి హ్యాండ్స్కి వచ్చేసరికి మగ్గం వర్క్ వేసి వస్తుందండి. ఇది five colour chart.
Okay, and ఒకసారి బ్లౌజ్ మొత్తం కూడా ఓపెన్ చేద్దాం. అండ్ ఇలా మనకి బ్రొకెట్ బ్లౌజ్ మీద హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా మనకి పర్ల్స్ వర్క్ అయితే వస్తుందండి. మొత్తం స్టోన్ వర్క్ అనమాట. దీని శారీ మనకు వచ్చేసరికి బ్లూ కలర్ అండ్ లైట్ మనకి కల్నేత షేడ్లో బ్లూ కలర్ షేడ్ అయితే వచ్చింది. అండ్ ఒక్కటి ఓపెన్ పిక్ అయితే చూద్దాము. ఓకే, రిచ్ పళ్ళు అండి. అండ్ పళ్ళు ఏదైతే లుక్ వస్తుందో సేమ్ అదే కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఇలానే మనకి జెరీ స్టైల్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ ఎలా పడుతుంది వీటిని?
ఇది వచ్చేసరికి సెవెన్ ఫార్టీ నైన్ అండి.
ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. బార్డర్ వైజ్ కూడా మీరు గమనించవచ్చు, మనకి టెన్ ఇంచెస్ బార్డర్ స్టైల్ అయితే వచ్చిందనమాట.
సో ఇది వచ్చేసరికి సెవెన్ ఫార్టీ నైన్ అండి. మీకు హ్యాండ్స్కి వర్క్ వస్తుంది, టూ హ్యాండ్స్కి మగ్గం వర్క్. బయట ఎక్కడైనా చూసుకోండి, రేట్ చాలా అంటే చాలా ఉంది. సో పెళ్ళికి పెళ్లి పట్టు చీరలకు కానివ్వండి, ఏదైనా కానీ పెట్టుబడులకి, ఇప్పుడు అక్కకి పెట్టాలన్నా లేదంటే చుట్టాలకి ఎవరైనా, సో అంటే అఫీషియల్గా పెట్టాలన్న వాళ్ళకి చాలా అంటే బెస్ట్ ఆప్షన్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసరికి సెవెన్ ఫార్టీ నైన్ అండి. సింగిల్ తీసుకుంటే మటుకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ఎందుకంటే మగ్గం వరకు బయట ఎక్కడా కూడా మీరు చూసుకుంటే రేట్ అనేది చాలా ఇది ఉంటుంది. ఇవే చీరలు మీకు బయట ఎక్కడైనా ఐదు వేలకి ఐదు చీరలు, ఐదు వేలకు నాలుగు చీరలు, ఐదు పదివేలకి ఐదు చీరలు అలా పెడుతున్నారు. బట్ మన దగ్గర అలా ఏముండదండి. ఏ చీరకు ఆ చీర సపరేట్ రేటు మీకు మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. మీరు చూసుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. షాపుకి విజిట్ చేస్తే, దగ్గరగా ఉన్న వాళ్ళు షాపుకి విజిట్ చేస్తే మటుకు the best option అనేది వస్తుంది. పోయిన రీసెంట్ వీడియోస్లో కాస్ట్ టు కాస్ట్ వీడియోలో కానివ్వండి, దేనిలో అయినా కానివ్వండి, మనకి చాలామంది షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకొని వెళ్ళారు. సో వాళ్ళందరికీ thank you so much. ఇంకొకటి, కొంతమందికి నేనే మెసేజెస్ కూడా చేయలేకపోయాను వాట్సాప్లో, వాళ్ళకి కూడా సారీ అండి. డెఫినెట్గా చెప్తున్నా, ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను. సో ఈ నెక్స్ట్ మోడల్ అనేది చూద్దాం.
కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి అండి, మీకు మ్యాక్సిమం షేడ్స్ అనేది అర్థమైపోతుంది. డిజైన్స్ అన్నీ కూడా మీకు తక్కువలో వస్తుంది, ఎక్కువలో వస్తుంది. ఆర్గంజా పట్టు ఇప్పుడు ఒరిజినల్ ఒకటి ఉంటే దానికి డూప్లికేట్ అనేది ఆటోమేటిక్ తయారైపోతుంది అనమాట. ఇవన్నీ మీకు పట్టు చూసుకుంటే వీటిల్లో హై రేంజ్లో కూడా సేమ్ ఇదే డిజైన్ వస్తుంది, వీటిలో లో రేంజ్లో కూడా సేమ్ ఇదే డిజైన్ వస్తుంది. కాకపోతే మీరు క్వాలిటీ అనేది మెయిన్ అబ్జర్వ్ చేస్తే ఇది చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీ వస్తుందండి.
Okay
మీకు ప్రతిది కూడా అంటే డిజైన్కి ఒక ఫోర్ అలా వస్తాయి. నేను ఫోర్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
okay
ఇది వచ్చేసరికి మీకు నైన్ ఫార్టీ అండి, sorry sorry eight double nine అండి.
ఓకే
ఎయిట్ డబల్ నైన్ పడుతుంది. ప్రతిదీ కూడా డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఫినిషింగ్ చూసుకుంటే ఇది చూడండి, మీకు ఫినిషింగ్ ఎలా ఉందో. శారీ ఫినిషింగ్ మొత్తం కూడా పట్టు స్టైల్లో చాలా హెవీగా వస్తుందండి. ఇది మీకు బయట అంటే అరౌండర్గా ఎక్కువ మా మార్జిన్ అనేది ఉండదండి. బయట మీకు పన్నెండు వందలు, పదమూడు వందలు, పదిహేను వందలు అమ్ముతారు. మన దగ్గర ఎందుకంటే ఇది ఎయిట్ డబల్ నైన్ అండి హోల్సేల్ ప్రైస్. వీటిలో త్రీ పీస్ త్రీ వస్తాయి, ఫోర్ వస్తాయి, అన్నీ వస్తాయి. దీని పల్లో చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు.
ఓకే.
పళ్ళు చూసారా ఎంత డిజైన్గా ఎంత క్లాసీగా వచ్చిందో. ప్రింట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రింట్ చాలా అంటే చాలా బాగా వస్తుంది.
అవును. ఓకే.
మీకు డిజైన్ కూడా బ్యాక్ సైడ్ చూసుకుంటే టర్న్ ఆన్ చేసి చూసినా ఎలా అయినా సరే డిఫరెంట్గా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ చూడండి, మెయిన్ బ్లౌజ్ చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది. కలర్ కూడా మీకు షేడ్ అనేది థిక్ కలర్ వస్తుంది, బాగా డార్క్ కలర్ వస్తుంది అనమాట.
ఓకే.
దీంట్లో త్రీ కలర్ చార్ట్ అండి.
మనకి ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అనేది. మొత్తం కూడా మనకి మంచి థ్రెడ్ థ్రెడ్ వీవింగ్తో మనకి మొత్తం డిజైన్ అయితే ఇచ్చేసేసారు. అండ్ వీటిలో మనకి త్రీ కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. త్రీ కలర్స్ కూడా ఒక్కసారి అయితే లుక్ వేసేద్దాము. అండ్ ఇది ఇది వచ్చేసరికి మనం గ్రీన్ అయితే ఓపెన్ చేసాం కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి మనకి కల్నేత షేడ్లోనే వైలెట్ కలర్కి పింక్ బార్డర్ అయితే ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసరికి ఏమో మనకి ఆరెంజ్కి రెడ్ కలర్ షేడ్లో అయితే వచ్చిందనమాట.
సో ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ డిజైన్ అండి.
ఇది మరొక డిజైన్.
ఇది కూడా ఎయిట్ డబల్ నైన్ అండి. మీకు కింద ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ టైప్లో వస్తుందండి.
ఓకే.
మీకు
అవునవును, అంటే కొంచెం అంతకన్నా ఇంకా ఎక్కువే ఉంది, ట్వెల్వ్ ఇంచెస్ కన్నా.
ఎక్కువ ఎక్కువే వస్తుంది. పైన కూడా మీకు బార్డర్ అనేది ఫైవ్ ఇంచెస్ పక్కా వస్తుందండి. ఇదిగోండి
క్వాలిటీ కూడా హెవీగా ఉంటుందండి. ఒక్కసారి అనేది ఓపెన్ చేద్దాము. కలర్స్ చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకు వచ్చరికి ముద్ద అంటే ముద్ద బంతి ఎలా ఉంటుందో అలా వివింగ్ ఇచ్చేసారు.
ముద్దబంతి.
అండ్ ఒక్కటి ఓపెన్ చేద్దాము.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు.
ఓకే.
పళ్ళు కూడా మీకు క్లాసీగా ఫైన్ క్వాలిటీ. మీకు బ్యాక్ సైడ్ పళ్ళు టర్న్ ఆన్ చేసి చూస్తే ఇదిగోండి ఎంత డిఫరెంట్గా ఉంటుందంటే మీకు షేడ్ అనేది ఇక్కడే అర్థం అవుతుందండి. మెయిన్ పట్టు చీరలు చూపించేటప్పుడు ఎవరైనా సరే రెడ్ లైట్లు అనేవి వేస్తారు, బట్ మన దగ్గర రెడ్ రెడ్ లైట్లు ఏం ఉండవండి.
ఓకే.
కాబట్టి మీకు షేడ్ అనేది ఇలా వస్తుంది. నేను కూడా రెండు లైట్ ఎర్ర లైట్లు పెట్టా అంటే మామూలుగా ఉండదు అనమాట. అయితే అంత కొత్తగా ఉంటుంది ఐటమ్ అనేది. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
మీకు షైనింగ్ అనేది డిఫరెంట్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఎక్కడా కూడా మీకు తగ్గకుండా ఉండదు. క్వాలిటీ మెయిన్ క్వాలిటీ జోరా నుంచి ఫస్ట్ నుంచి వచ్చేది కూడా క్వాలిటీ అనేది మెయిన్ వస్తుంది.
ఓకే.
సో క్వాలిటీ చూసుకోండి. మీకు అంతగా డౌట్ వస్తే సో ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. రీసెలర్స్ షాప్కి వచ్చి క్వాలిటీ చూసుకుంటే రెండోసారి డెఫినెట్గా చెప్తున్నాను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఐటమ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇంకొకటి వచ్చిన కస్టమర్ హ్యాపీనెస్తోనే వెళ్ళాలా, మెయిన్ అదే కాన్సెప్ట్ నాకు. మీకు బయట మార్జిన్ నా మార్జిన్ చూసుకొని చూసుకోండి. క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూడండి, రేట్ చూడండి. దీనిలో కలర్ చార్ట్ చూపించేస్తాను.
ఓకే.
దీంట్లో ఫోర్ కలర్ చార్ట్ వస్తుందండి. ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అనమాట.
Orange colour.
And ఇదిగోండి, ఇది వచ్చేసరికి గ్రీన్కి డార్క్ మిరప మెరూన్ టైపు, chilli red colour.
అవును, chilli red colour shade ఇచ్చేసారు. అండ్ ఇది అవును ఓపెన్ చేసింది బిక్కే.
ఇది సేమ్ అండి, టూ పీస్ అంటే వదినమ్మ వాళ్ళకి వీళ్ళకి అలాగా వదినమ్మ లాగా వాళ్ళకి.
ఓకే,
ఇది వచ్చేసరికి బ్లూకి డార్క్ మిర్చి కలరు.
మిర్చి కలర్ ఇచ్చారు.
సో ఫోర్ కలర్ చార్ట్ అండి. ఇది కూడా చూసుకుంటే
నెక్స్ట్ వచ్చేసరికి మనకి లీఫీ డిజైన్ షేడ్ అనమాట. వీటిలో మనకి టూ కలర్సే ఉన్నాయండి వీటిలో మనకు వచ్చేసరికి. అండ్ ఒక కలర్ వచ్చేసరికి మనకి వైలెట్ కలర్ షేడ్కి మనకి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసేసారనమాట. అండ్ సెకండ్ కలర్ వచ్చేసరికి ఏమో ఆరెంజ్ అంటే గోల్డ్ కలర్కి మనకి రెడ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. ఒక్కటి ఓపెన్ పిక్ అయితే చూసేద్దాము.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. మీకు ఉన్న వాటిలో ఇదే హెవీ టైప్లో వస్తుందండి. ఇది కూడా ఎయిట్ డబల్ నైనే.
Okay okay eight Double nine.
మీకు Blouse చూసుకు బ్లౌజ్ కానీ పళ్ళు కానీ చూసుకుంటే చాలా అంటే చాలా బెటర్ అని వస్తుంది అనమాట. మీకు ఇది Back side పళ్ళు ఫ్రంట్ చూసారు కదా, పళ్ళు ఒకసారి బ్యాక్ కూడా చూపిస్తాను.
Okay okay. ఇదిగోండి.
ఇదిగోండి పళ్ళు ఇలా బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. మీకు ఇవే చీరలు రెడ్ ఎర్ర లైట్లు ఉండే మటుకు దగదగ మెరిసిపోతుంటాయి అన్నమాట, అంత గ్యారంటీ.
ఓకే. ఇవన్నీ ఇలా ఎందుకు చెప్తున్నా అంటే ఏదైనా ఫంక్షన్స్ కానీ వేటికైనా.
ఫంక్షన్ వేర్కి చాలా ఫొటోస్కి వీటికి చాలా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇలా వస్తుందండి.
Okay sir.
Sari చాలా అంటే చాలా షైనింగ్ ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నీ కూడా మీకు మ్యాక్సిమం వీడియోలో ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి ఈ రేట్లో చూపిస్తున్నామండి. ఇంకా హెవీ కావాలంటే హెవీ కూడా ఉన్నాయి. పట్టు చీరలు, పట్టు చీర పెళ్లి పట్టు చీర కావాలన్నా యాభై వేల రూపాయలు, లక్ష రూపాయలు కావాలన్నా మన దగ్గర ఉంది. అది వచ్చేసరికి సపరేట్ అడ్రస్ అండి. మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను అడ్రస్ చెప్తాను. సో ఈ రోజు వచ్చేసరికి ఈ వీడియోలో చూపించాను కదా, ఇంకొక లాస్ట్ ఎండింగ్ చేసేసి చూపించేస్తాను ఎండింగ్ కూడా.
Section.
Next collection వచ్చేసరికి ఇది వచ్చేసరికి మీకు ట్రిపుల్ నైన్ పడుతుందండి. ట్రిపుల్ నైన్ లాస్ట్ వీడియోలో లాస్ట్ కలెక్షన్ అనమాట.
ఓకే.
సో ఈ రోజు దీంతో ఈ రోజుతో కంప్లీట్ అయిపోతుంది అనమాట కాటన్ ఇది ఫ్యాన్సీ వచ్చేసరికి. నెక్స్ట్ టైం వచ్చేసరికి మీకు ఇంకా కాటన్స్తో అదిరిపోయి ఇది ఇస్తాను. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు చూసారా మీకు ఎంత ఫైన్గా ఎంత స్టిఫ్గా ఉందో క్లాత్.
అవును,
క్లాత్ అనేది చాలా స్టిఫ్నెస్ వస్తుంది.
మనకి డిజైన్ అనేది కూడా బాగా కనిపిస్తుంది.
ఇప్పుడు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఎంత బాగుందో. మీకు పదిహేను వందలు రెండు వేల రూపాయల చీరకు కూడా ఇంత మంచి బ్లౌజ్ రాదు, అంత బాగుంటుంది అన్నమాట బ్లౌజ్ వచ్చేసరికి. ఇది ఓవరాల్గా శారీ అండి. శారీ అనేది చాలా అంటే చాలా స్టిఫ్గా ఉంటుందండి. క్వాలిటీ కూడా ఏది కూడా మీకు ఇది వచ్చేసరికి కాంబినేషన్ చూడండి, కాంబినేషన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. బాటిల్ గ్రీన్కి వచ్చేసరికి ఆకుపచ్చ వచ్చింది. సో కలర్ కాంబినేషన్ అనేది నెవర్ గ్రీన్ అనమాట. దీంట్లో ఇంకో కలర్ ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఇదిగోండి నెక్స్ట్ కలర్. ఇది వచ్చేసరికి రాణి కలర్కి బ్లూ అనమాట. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు చూసారా ఎంత బాగుందో, పింక్ వచ్చింది పళ్ళు. దీని బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంటుందండి క్వాలిటీ.
ఇది బ్లౌజ్. ఓకే.
మీరు అసలు పెట్టుబడులకి కనుక పెడితే మిమ్మల్ని పెళ్లి రోజు కానీ గుర్తుంచుకుంటారనమాట, అంత బాగుంటుంది. ఇది వచ్చేసరికి ప్యారెట్స్ అండి, స్పెషల్ ప్యారెట్స్.
ప్యారెట్ డిజైన్ చాలామంది అడుగుతారు ప్యారెట్ శారీస్ ఉన్నాయా అని చెప్పేసి.
ఇది వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు,
ఇది పళ్ళు వస్తుంది. ఒక నిమిషం.
ఇదిగోండి ఇది పళ్ళు పాట అండి.
ఇదంతా కూడా మనకి పళ్ళు స్టైల్ వస్తుంది. ఓకే.
ఇది పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ప్యారెట్స్కి ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్.
బ్లౌజ్ బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో, స్టిఫ్గా ఉంటుందండి క్వాలిటీ మటుకు. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఓవరాల్గా శారీ అండి. దీనిలో టూ కలర్ చార్ట్ అండి, టూ కలర్స్ కూడా చూపిస్తాను.
ఓకే ఓకే. ఇది వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ షేడ్ అయితే వచ్చిందండి బార్డర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆరెంజ్కి రెడ్ కలర్ అనమాట. సో ఇవి మనకి ప్రైస్ ఎంత పడుతుంది?
ఇవన్నీ వచ్చేసరికి త్రిబుల్ నైన్ అండి, త్రిబుల్ నైన్ పడుతుంది.
త్రిబుల్ నైన్ పడుతుంది అనమాట. Okay okay
so ఈరోజు వీడియో ఇదేనండి. నెక్స్ట్ వీడియోలో కాటన్స్ ఇంకా క్యాటలాగ్స్ చాలా, ఇప్పుడు కాటన్ మేళా వచ్చేసింది. సో కాటన్ మేళాలో అద్దరిపోయే కాటన్ శారీస్ అనేవి ఇస్తాను. కేవలం one seventy five one fifty నుంచి స్టార్టింగ్లో ఇచ్చేస్తాను కాటన్ శారీస్.
okay.
ఎవరైనా కావాల్సిన వాళ్ళు. ఇంకొకటి క్వాలిటీ క్వాలిటీ మటుకు ఆ రేటుకి ఎంత అయితే ఉంటుందో అంత బెటర్ అయితే వస్తుంది, అందులో ప్రాబ్లమే లేదు.
ఓకే.
మీకు వారు సిల్క్ మిక్స్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది, గద్వాల్ కాటన్ ఉంటుంది, ఇంకా చాలా అంటే చాలా కాటన్ అనేది మన దగ్గర అవైలబుల్గా వస్తున్నాయి. రేపు సోమవారం నుంచి అద్దరిపోయే ఐటమ్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసరికి కాటన్, ఇది కాటన్ వీడియో వచ్చేదాకా వెయిట్ చేయండి.